గౌతమ్, అహల్య, అర్జున్ ప్రసాద్, సుభద్ర అందరూ ఇంట్లోకి రాగానే అనామిక, కార్తిక్, బామ్మగారు భానుమతి అందరూ యాక్సిడెంట్ గూర్చి అక్కడ జరిగిన వాటి గూర్చి అడుగుతూ ఉంటారు. న్యూస్లో టెలికాస్ట్ చేశారని చెప్తూ ఉంటారు. ఇక పర్లేదమ్మా, ఇప్పుడు ప్రాబ్లం అంతా సాల్వ్ అయింది అని అర్జున్ చెప్తూ ఉంటాడు. చిన్న పాప ఎలా ఉంది అని అడుగుతుండగా బాగానే ఉంది అని అర్జున్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ న్యూస్ టెలికాస్ట్ అవ్వడం చూసిన గౌతమ్ అనుమానంగా అహల్య వైపు చూసి అక్కడి నుండి పైకి వెళ్ళిపోతాడు. ఇక అర్జున్ సుభద్రాలు కూడా లోపలికి వెళ్ళిపోతారు. అహల్య బెడ్ పైన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. తనకి పిల్లలు పుట్టరు అని అగ్రిమెంట్ పైన సంతకం పెట్టడం, డ్రగ్స్ కేసులో గౌతమ్ని ఇరికించడం, కార్ యాక్సిడెంట్ కేసులో అర్జున్ ప్రసాద్ని ఇరికించడం, యామిని బెదిరింపు, అతిథి thanks చెప్పడం అన్నీ గుర్తు తెచ్చుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అహల్య. గౌతమ్ రూమ్లోకి రాగానే అహల్య గారు అనడంతో ఒక్కసారిగా లేచి గౌతమ్ని గట్టిగా హక్ చేసుకుంటుంది అహల్య. ఏమైందండి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. నాకొక 3 ప్రశ్నలకి సమాధానాలు కావాలి అంటూ ఉంటుంది అహల్య. చెప్పండి అని అంటూ ఉంటాడు గౌతమ్. శ్రావ్య కాపురం ఎప్పుడు చక్కబడుతుంది అని అనగానే సైలెంట్ అయిపోతాడు గౌతమ్. మిమ్మల్నే ఆధారపడి ఉన్న అతిథి మనస్సు ఎప్పుడు సెట్ అవుతుంది, అతిథి పరిస్థితి ఏంటి అని అనగానే సైలెంట్గా నిలబడిపోతాడు గౌతమ్. యామిని గారు మిమ్మల్ని ఏం చేస్తారు, పగపట్టి ఉన్న యామిని గారు నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది అహల్య. వీటన్నిటికీ సమాధానం కాలమే చెప్తుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. కాదు, నేను చెప్తాను, వీటన్నిటికీ సమాధానం ఒక్కటే, మీరు అతిథి గారిని పెళ్లి చేసుకోవడం అనగానే గౌతమ్ షాక్ అవుతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను అతిథిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటాడు గౌతమ్. ఈ అన్ని సమస్యలకి పరిష్కారం, సొల్యూషన్ ఒక్కటే, మీరు అతిథిని పెళ్లి చేసుకోవడమే అని మాట్లాడుతూ ఉంటుంది అహల్య. అప్పుడే అక్కడికి వచ్చి భానుమతి అహల్య మాటలన్నీ విని మురిసిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు, మీరు ప్రెగ్నెంట్, ఇప్పుడు అమ్మా నాన్న కూడా మిమ్మల్ని ఒప్పుకున్నారు కదా, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటానని నేను ఇంద్రాకి ప్రామిస్ చేశాను, ఇంద్ర మాట ఏమవుతుంది అని అంటుండగా నాకు అదంతా తెలీదు, మీరు ఖచ్చితంగా అతిథిని పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని పట్టుపట్టుకొని కూర్చుంటుంది అహల్య. నువ్వు అలా మాట్లాడక అహల్య అని అంటుంటాడు గౌతమ్. లేదు, మీరు మాట్లాడే వారికి నేనేమి తినను తాగను అని తేల్చి తెగేసి చెప్తుంది అహల్య. అలా కాదు అహల్య అని బ్రతిమిలాడపోతూ ఉంటాడు గౌతమ్. కానీ ఏమీ వినకుండా నేను తినను అంతే, మీరు నేను చెప్పిన పని చేయాల్సిందే అని ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటుంది అహల్య. ఇక గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
భానుమతి యామినికి ఫోన్ చేసి ఆ అహల్యని ఏమార్చావు, ఎందుకు అలా మాట్లాడుతుంది? అతిథి గౌతమ్ల పెళ్ళికి ఒప్పుకుంది, గౌతమ్ని అతిథిని పెళ్లి చేసుకోమని గొడవ పెట్టుకుంటుంది అని అంటూ ఉంటుంది భానుమతి. మరి గౌతమ్ ఏమంటున్నాడు అని అంటూ ఉండగా వాడు ఎప్పటి పాటే పాడుతున్నాడు అనగానే నెక్స్ట్ నేనిచ్చే డోస్కి గౌతమ్ కూడా సెట్ అవుతాడు అంటూ ఉంటుంది యామిని. సరే అతిథి నా ఇంటి కోడలుగా వస్తే చూడాలనుంది అని అంటూ కాల్ కట్ చేస్తుంది భానుమతి. ఇక మరోవైపు పెళ్ళికి వెళ్ళి శ్రావ్య నందు ఇంటికి వస్తారు. యామిని పెళ్ళెలా జరిగింది అని అడుగుతుండగా బాగా జరిగింది మామ్, కిరణ్ అంకుల్ మీరు నాన్న రాలేదని అడిగారు అని అంటుండగా అతిథి పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నామని చెప్పకపోయావా అని అంటుంటుంది యామిని. ఆ మాటతో నందు శ్రావ్య ఇద్దరు షాక్ అవుతారు. అతిథి పెళ్లి పనులేంటాంటీ అత్తయ్య గారు, అతిథి పెళ్లి సెట్ చేశారా, ఎవరిని పెళ్లి చేసుకోబోతుంది అని అంటూ ఉంటుంది శ్రావ్య ఆశ్చర్యంగా. అప్పుడు ఏంటి శ్రావ్య జోక్ చేస్తున్నావా, నేను గౌతమ్ని తప్ప వేరే వాళ్ళని ఎందుకు పెళ్లి చేసుకుంటాను అని అనడంతో ఇంకా షాక్ అవుతుంది శ్రావ్య. అహల్య వదినుండగా నువ్వు గౌతమ్ అనేని ఎలా పెళ్లి చేసుకుంటావు అని అడుగుతూ ఉంటుంది శ్రావ్య అతిథిని. నేను ఫస్టే చెప్పాను గౌతమ్ని మాత్రమే పెళ్లి చేసుకుంటానని అంటూ ఉంటుంది అతిథి. అది కాదు, వాళ్ళిద్దరి మధ్యలోకి నువ్వు వెళ్ళడం కరెక్టేనా అని శ్రావ్య అంటూ ఉండగా నేనే మొదటి నుండి ఉన్నాను అని అంటూ ఉంటుంది శ్రావ్య. అహల్యే గౌతమ్ అతిథిలా పెళ్ళి కుదురుస్తుంది, తనే పెళ్లి చేస్తుంది అని అంటూ ఉంటుంది యామిని. ఆశ్చర్యంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు నందు శ్రావ్య. ఇక గౌతమ్ ఫ్రెష్ అయ్యాక అహల్య ఫ్రెష్ అవ్వకుండా అలాగే బెడ్ పైన కూర్చుని ఉంటుంది. మంచినీళ్ళు కూడా తాగదు. ఎందుకండి ఇలా చేస్తున్నారు, పదండి భోజనం చేద్దాం అని అంటుంటాడు గౌతమ్. మీరు అతిథితో పెళ్ళికి ఒప్పుకునే వరకు నేను భోజనం చెయ్యను అని అహల్య తెగేసి చెప్పేస్తుంది. మీరు వట్టి మనిషి కూడా కాదు, మీ కడుపులో ఇంద్ర బిడ్డున్నాడు, ఇలా చేయడం తప్పు, మీరు ఇలా చేస్తే కడుపులో ఉన్న బిడ్డకి ప్రాబ్లం అవుతుంది, ఇంద్ర నన్ను క్షమించడు, నేను ఇంద్రకి ఇచ్చిన మాట ఏమవుతుంది, ఇంద్ర నన్నే కాదు మిమ్మల్ని కూడా క్షమించడు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఎవరు క్షమించినా క్షమించకపోయినా ఆ భగవంతుడు క్షమించకపోయినా కూడా నేను ఊరుకోను. మీరు అతిథిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటేనే నేను అన్నం తింటాను అని అంటూ ఉంటుంది అహల్య. ఇక రాజు పరుగు పరుగున అర్జున్ ప్రసాద్ దగ్గరికి బయలుదేరుతాడు. మరోవైపు శ్రావ్య అర్జున్కి ఫోన్ చేసి అక్కడ అంతా ఓకేనా, ఇక్కడ యామిని ఆంటీ అతిథి ఇద్దరు గౌతమ్ అతిథిల పెళ్లి జరుగుతుందని అహల్య ఒప్పిస్తుందని చెప్తున్నారు అని అంటూ ఉండగా, అటువంటిదేం లేదమ్మా, వాళ్ళు అలాగే అంటారు, ఇక్కడ అంతా ఓకే అని అర్జున్ కాల్ కట్ చేయగానే రాజు వచ్చి గౌతమ్ అహల్యలు గొడవ పడుతున్నారు అని చెప్పడంతో పరుగున పైకి వస్తూ ఉంటారు. అప్పుడే మీరు ప్రెగ్నెంట్, ఇంద్రాకి నేను సమాధానం చెప్పలేను, మిమ్మల్ని కూడా ఇంద్ర క్షమించడు అని అర్జున్ మాట్లాడుతూ ఉంటాడు. నన్ను ఎవరు క్షమించకపోయినా పర్లేదు, మీరు మాత్రం అతిథిని పెళ్లి చేసుకోవాలి అని అంటూ అహల్య మాట్లాడుతూ ఉండగా గౌతమ్ అని అంటాడు అర్జున్ కోపంగా. వెనక్కి తిరిగి చూసి అక్కడ అందరూ ఉండడం చూసి షాక్ అవుతాడు గౌతమ్. ఏంట్రా ఏమైంది, మీరిద్దరు గొడవ పడుతున్నారేంటి అని అనగానే, చూడండి నాన్న, తను ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంది, నేను అతిథిని పెళ్లి చేసుకుంటాను అంటేనే తను భోజనం చేస్తుందంట అని అనగానే, ఏంటమ్మా ఇది అని అర్జున్ సుభద్ర ఇద్దరు షాక్ అవుతారు. ఏంటమ్మా మేం కూడా నిన్ను కోడలిగా ఒప్పుకున్నాం కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, యామిని బెదిరించిందా, నువ్వేమీ భయపడకు, మేమిద్దరం నీకు అండగా ఉంటాం అని అహల్యకి నచ్చజెప్తూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. లేదండి, లేదు సార్, నేను మీ ఇంటి కోడలుగా తగను, అతిథి మాత్రమే ఈ ఇంటి కోడలు కావాలి అని అంటూ ఉంటుంది అహల్య. గౌతమ్ పక్క స్థానం అతిథి మాత్రమే కానీ నాది కాదు అని అంటూ ఉంటుంది అహల్య. నేను చెప్పాను కదా, నిన్ను అలా ఎలా వదిలిపెడతాను, నీ బాధ్యత నాది అని అంటూ ఉంటాడు గౌతమ్. నా వల్ల ఎవరు బాధపడకుండా చూసుకోవడం నా బాధ్యత అని అహల్య కూడా గట్టిగానే చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇంటి కోడల్ని కూడా సరిగ్గా చూసుకోలేనంత చెవట దద్దమ్మ అనుకున్నావా అని అంటూ ఉంటాడు అర్జున్. లేదండి, నా వల్ల ఇరు కుటుంబాలు బాధపడడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది అహల్య. ఎవరు బాధపడరమ్మా, అన్నీ చక్కదిద్దుతాను, నువ్వు వచ్చి అన్నం తిను అని అంటూ ఉంటుంది సుభద్ర అర్జున్. లేదండి, ఆయన అతిథిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటేనే నేను అన్నం తింటాను అని భీష్మించుకుని కూర్చుంటుంది అహల్య. నేను చెప్తున్నానమ్మా, నువ్వు వచ్చి అన్నం తిను అని అంటూ ఉంటాడు అర్జున్. లేదు సార్, నన్ను క్షమించండి అని అహల్య అనగానే, మా మాట విననప్పుడు మేమెందుకు ఇక్కడ అంటూ అక్కడి నుండి అర్జున్ సుభద్ర కోపంగా వెళ్ళిపోతారు. ఇక ఏంట్రా వద్దన్న దీన్ని బ్రతిమిలాడుతున్నావు, అతిథి కావాలంటుంటే బెట్టు చేస్తున్నావు అని భానుమతి అనగానే రెండు చేతులెత్తి దండం పెడుతూ ఇక్కడ నుండి అందరూ వెళ్ళిపోండి అని అరుస్తుంటాడు గౌతమ్. అందరూ వెళ్ళిపోతారు. ఇదే ఫైనలా, నువ్వు అన్నం తినవా అని గౌతమ్ అహల్యని అడగగానే అహల్య అంతే అని చెప్తుంది. గౌతమ్ కోపంగా వెళ్ళిపోతాడు. చీకటవుతుంది. ఇక అయినా అన్నం తినదు అహల్య. అప్పుడు రాజు ఒక ప్లేట్లో అన్నం కర్రీ తీసుకొచ్చి, ఏంటమ్మా చిన్నప్పటి నుండి కష్టాలు పడ్డావు, ఇప్పుడే కాస్త కుదుట పడుతున్నావు, ఎటువంటి టైంలో ఇలా చేస్తున్నావేంటి అని అంటుండగా, నాకు వద్దు మావయ్య అంటుంది అహల్య. ఇక గౌతమ్ ఏం చేస్తాడు? జరిగిన విషయం గౌతమ్ తెలుసుకోగలుగుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.